Audio Jungle.
Breaking news చూస్తున్నాం. నిర్మల్ జిల్లా భైంసా పురపాలక సంఘం కమిషనర్, పురాణా బజార్ బిల్ కలెక్టర్లు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండ్ గా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు. నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని పురాణా బజార్లో నివాసం ఉండే వ్యవసాయ రైతు అదే ప్రాంతంలో తన సొంత ఇంటి నిర్మాణం కోసం అనుమతులు తీసుకున్నారు. ముప్పై వేల రూపాయలు అందించేందుకు బాధితుడు పురపాలక సంఘం కార్యాలయానికి వెళ్లి కమిషనర్తో సంప్రదింపులు జరుగుతున్న సందర్భంలో ఏసీబీ అధికారులు బాధితుడు ఇచ్చిన పక్కా సమాచారంతో రెడ్ హ్యాండెడ్ గా మున్సిపల్ కమిషనర్, బిల్ కలెక్టర్లను అదుపులోకి తీసుకున్నారు. లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగిందని అవినీతి నిరోధక శాఖ డీఎస్పీ వివి రమణమూర్తి తెలిపారు.
భైంసా మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు వెంకటేశ్వరరావు గారు మరియు బిల్ కలెక్టర్ విద్యాసాగర్ ఇద్దరు కూడా ఏసీబీకి రూ ముప్పై వేల రూపాయలు లంచం తీసుకుంటూ పట్టుబడినారు. బాధితుడు లాలా షరఫీ రాధేశ్యామ్ రెండు వేల ఇరవై నాలుగులో రెండంతస్తుల బిల్డింగ్ కట్టుకున్నాడు. అన్ని అనుమతులు పొంది బిల్డింగ్ కట్టినా కూడా అనుమతులు తీసుకోకుండా కట్టావు, దీన్ని ఎందుకు కూలగొట్టకూడదని చెప్పేసి ఈ నెల పదహారున కమిషనర్ గారు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీసు విషయంలో కలిసినందుకు వెంకటే వెంకటేశ్వరరావు కమిషనర్ గారు విద్యాసాగర్ బిల్ కలెక్టర్ గారితో రూ ముప్పై వేల రూపాయలు లంచం ఇస్తే ఆయన జోలికి వెళ్ళమని, ట్యా లక్షల్లో ట్యాక్సీ కట్టకుండా ఆపుతామని చెప్పి బెదిరించడం జరిగింది. దాంతో బాధితుడు మమ్మల్ని ఆశ్రయించాడు. ఈరోజు ముప్పై వేల రూపాయలు బాధితుడు విద్యాసాగర్ ద్వారా వెంకటేశ్వరరావు గారికి లంచం ఇస్తూ రెడ్ హ్యాండెడ్గా పట్టించడం జరిగింది. విద్యాసాగర్ బిల్ కలెక్టర్ గారు మరియు వెంకటేశ్వరరావు మున్సిపల్ కమిషనర్ గారిని ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి స్పెషల్ కోర్టు కరీంనగర్లో హాజరుపరచబోతున్నాము. కేసు పరిశోధనలో ఉంటుంది.
परमिशन दो हज़ार बाईस में परमिशन लेने के बाद भी, टैक्स क्लियर करने के बाद भी उन्होंने अपने बिल्डिंग का परमिशन नहीं है बोल के नोटिस भेजा है मेरे को, या तो गिरा दे तू या तो आके पैसे दे बोल के।
हम्म। कितना पूछा तुम्हारे?
तीस हज़ार रुपये कुछ ला के तीस हज़ार रुपये दे दे हिसाब से बात करा के हिसाब से भरा।
हम्म। ए सी बी के पास गए वो?
ए सी पी से बात जाए, ए सी पी को मिल के ए सी पी के हाथ से पकड़ा दिया।
కరీంనగర్ హైదరాబాద్ అంటారు, హైదరాబాద్ కరీంనగర్ ఇన్ఛార్జ్. ఇబ్బంది ఉంది సార్. ఇబ్బంది అంటే రాయండి, సరిపోతుంది. సార్కి రాసి.